మాట్లాడుతారు తెలుసు కదా. నేను మాట్లాడిన తర్వాత మాట్లాడతాను, నేను మాట్లాడినాక మాట్లాడతాను. సెలవు చెప్పాడు కేక్ నేను ఫారెస్ట్ ఆఫీస్కి వచ్చిన, నా పాత కనెక్షన్ కదా, క్యాంపెయిన్ చేస్తా వాడే చెప్తే కదా. మిగిలిన ఇద్దరు లెక్కలు కూడా లేరు, మిగిలిన ఇద్దరు అభ్యర్థులు లెక్కలు లేరు.
కూర్చోండి అక్కడ.
సెకండ్ పెట్టడం ప్రయోజనం లేదు, పని వేయాలి, ఊరుకోవాలి అంతే.
దయచేసి మరి పద్ధతులు మార్చుకోకపోతే కాంగ్రెస్ ఆఫీసులో మీ జాగ్రత్తలు మీరు తీసుకోండి.
ఇక్కడ పెట్టి మర్చిపోవాలి.
ఎవరు అడ్డం నిలబడద్దు. ప్రెస్ వాళ్ళకి మధ్యలో కామెంట్ చేయనట్టుగా అందరూ సహకరించండి. మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మూడు రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ప్రచార కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. దాంట్లో భాగంగా పెద్దలు మాజీ ఎమ్మెల్సీ దిలీప్ గారు, అట్లాగే కోఆర్డినేషన్ కమిటీ చైర్మన్ గారు, అలాగే కోఆర్డినేషన్ కమిటీ నుంచి కత్తి సభ్యులు కత్తి వెంకటస్వామి గారు, మీకు అందరికీ సుపరిచితులే వీళ్ళందరూ కూడా. అట్లాగే బాలసాని లక్ష్మీనారాయణ గారు, అలాగే నగర కాంగ్రెస్ అధ్యక్షులు దావీద్ గారు, సిపిఐ నాయకులు జితేందర్ రెడ్డి గారు, అట్లాగే కొండబోయి నరసింహరావు గారు, అలాగే ఇంకా మిత్రులు అందరూ కూడా ఇందులో పాల్గొంటా ఉన్నారు. ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి ఈ ఆప్ పార్టీ శ్రీనివాస్ గారు, అలాగే ఇది ఇండియా కూటమి బలపరుస్తున్నటువంటి కార్యక్రమం, దీన్ని ఉద్దేశించి పెద్దలు చైర్మన్ గారు ప్రస్తుతం మాట్లాడతారు.
నేను
కొంచెం సౌండ్ టైం లేదు సార్ పెద్దగా, అందరూ మాట్లాడుతారు.
మీ ఇద్దరే, మీ ఇద్దరి కోసం వచ్చినాం.
అదే ఓకే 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 ఓకే
అది మీరు కింద పెట్టండి సార్, ఇక్కడ పెట్టండి దాన్ని అట్లా పెట్టేసి మాట్లాడండి.
సిపిఎం అదేవిధంగా ఆప్ సంబంధించిన నేతలు, ఇతర కాంగ్రెస్ సీనియర్ నేతలందరికీ కూడా, సిపిఐ సంబంధించిన నేతలకందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. మిత్రులారా, మీకు తెలిసిన నేను ఖమ్మం నుంచి టూ టర్మ్స్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా మీరు గతంలో ఆశీర్వదిస్తే ఇక్కడి నుంచి రిప్రజెంట్ చేసినటువంటి వ్యక్తిని. సో కాంగ్రెస్ పార్టీ ఒక కోఆర్డినేషన్ కమిటీ అని వేసి ఎలక్షన్స్ గురించి నన్ను దాన్ని కన్వీనర్గా పెట్టి మన కత్తి వెంకటస్వామి గారు దాంట్లో మెంబర్, ఇంకొక ఐదుగురు సభ్యులు ఉన్నారు. మేమందరం కూడా ఈ గత వారం నుంచి కూడా వారి తీన్మార్ మల్లన్న గారు, మీకు తెలుసు ఇప్పుడు మన అభ్యర్థి కాంగ్రెస్ తరఫున ఆయన, వారు వారి మద్దతుగా మేము మేము ఇండిపెండెంట్గానే ప్రతి దగ్గరికి తిరుగుతూ ఉన్నాం. అందు ఆ సందర్భంగా ఈరోజు ప్రెస్లో మీ ద్వారా కూడా ఖమ్మం ఓటర్లందరికీ కూడా, గ్రాడ్యుయేట్స్ అందరికీ అప్పీల్ చేద్దామనే ఉద్దేశంతో వచ్చాను నేను. మీ అందరికీ కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే, తీన్మార్ మల్లన్న చేతిలో అధికారం లేనప్పుడే క్యూ న్యూస్ ద్వారా కొన్ని వేలాది మంది సమస్యలు పరిష్కరించాడు. మనందరికీ తెలుసు, చేతిలో అధికారం ఉంటే ఆ పవర్ వేరు, అది లేకుండానే ఆయన ఆఫీస్కు వేలాది మంది వెళ్ళేవాడు. అంత సోషల్ వర్కర్ ఆయన. అటువంటి కమిట్మెంట్ చాలా తక్కువ మంది దగ్గర ఉంటుంది. సో అట్లాంటి తీన్మార్ మల్లన్న మనకు ఒక ఎమ్మెల్సీగా పదవి తీసుకుని కనుక శాసన మండలిలో ఉంటే ఆ విధమైనటువంటి కార్యక్రమం ఏ విధంగా ఉంటుందో మనం ఊహించవచ్చు. కాబట్టి తీన్మార్ మల్లన్న గెలిచిపోతాడు, నాకు తెలుస్తుంది మీ అందరి యొక్క సహకారంతో. అయితే భారీ మెజార్టీతో గెలవాలి, ఫస్ట్ కౌంట్లోనే గెలవాలి. ఈ గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్లో ఉన్న ప్రాబ్లం ఏంటంటే ఓటేసేటప్పుడు first preference, second, third, fourth అని రాసుకుంటూ పోతారు. ఈ కింది నుంచి అన్ని ఎలిమినేషన్ మళ్ళీ లెక్క పెట్టుకుంటూ రావాలి. మనకు సంబంధించినంత వరకు మనందరికీ కూడా మీరు రిక్వెస్ట్ చేయాల్సింది ఏంటంటే తీన్మార్ మల్లన్న దాకా సెకండ్ రౌండ్ కౌంటింగ్కి రాదు కదా, అదే అంత టైం వేస్ట్ కార్యక్రమం. వేసే ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయన పేరు ఎదురుగా నెంబర్ వన్ అని రాసి వదిలిపెట్టాలి. ఇక్కడ గుర్తులు ఉండవు, నెంబర్ వన్ టూ త్రీ రాయాలి. కాబట్టి మల్లన్న ఎదురుగా వేసేది టూ వేసినా ఇంకోళ్ళకి త్రీ వేసినా ఫోర్త్ వేసినా అది వేస్ట్ అని చెప్పాలి. ఫస్ట్ రౌండ్లో ఫస్ట్ కౌంట్లో మల్లన్న గారు గెలవాల్సిన అవసరం మనకుంది. ఎందుకంటే చాలా తొందర. నేను సెకండ్ టైం కాంటెస్ట్ చేసినప్పుడు వన్ అవర్లో అసలు కౌంటింగ్ అయిపోయింది. మొదటిసారి అయితే దాదాపుగా రెండు రోజులు పట్టింది, నలభై ఎనిమిది రోజులు పట్టింది. ఆ చివరి రోజు ఎలిమినేషను, రెండోది మూడోది లెక్క పెట్టేది. మల్లన్నకున్న పాపులారిటీతో నాకు తెలుసు ఆయన ఖచ్చితంగా మొదటి రౌండ్లోనే మొదటి లెక్కింపులోనే అవతల పడతాడు. కాబట్టి మనందరం కూడా చెప్పాల్సిన అవసరం ఏంటంటే నెంబర్ వన్ అని ఆయన పేరు ఎదురుగా రాసి ఇంకోళ్ళకి ఎవ్వరు రాయాల్సిన అవసరమే లేదు. ఇది మీరు దయచేసి ఓటర్లకు మోటివేట్ చేయండి. అది కాకుండా కూడా నేను ఖమ్మంలో ఉన్నటువంటి దాదాపు ఈ మూడు జిల్లాలో నాలుగు లక్షల అరవై వేల ఓట్లు ఓట్లు ఉన్నాయి. ఆ నలభై నాలుగు లక్షల అరవై మూడు వేల ఓటర్లు ఈరోజు గ్రాడ్యుయేట్స్గా ఎన్రోల్ చేసుకున్నారు. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఎక్కడో మండలానికి ఒకటి రెండు పోలింగ్ స్టేషన్స్ ఉంటాయి, సిటీలో మూడు నాలుగు కంటే ఎక్కువ ఉండవు. ఈ ఓటర్ని పోలింగ్ స్టేషన్ తీసుకోవడం అనేది చాలా కష్టమైనటువంటి పని. రిజిస్ట్రేషన్ చేసుకుంటారు కానీ రారు. ఇప్పుడు ఉన్నటువంటి మన నాయకులందరి యొక్క బాధ్యత ఏంటంటే ఎవరెవరైతే ఓటర్గా రిజిస్టర్ చేసుకున్నారో ఐడెంటిఫై చేయడం, కాల్ సెంటర్ నుంచి అందరికీ కాల్స్ పోతే రిక్వెస్ట్ పోతాయి. అయినా కూడా అందరికంటే లేజీ ఉంటాడు చదువుకున్నాడు, ఆ మాట అనకూడదు. ఎందుకంటే ఓటు మామూలు వాడైతే నా ఓటు ఎట్లా తీస్తావు అని కొట్లాడతాడు, నేను విషం దాకా వస్తా అంటాడు ఓటు లేకపోతే. గ్రాడ్యుయేట్ వచ్చేవరకల్లా, చదువుకున్నాడు వచ్చేవరకల్లా ఎహనా ఒక్క ఓటుతో అయ్యేది అనుకుంటాడు. ఆ విధంగా కాకుండా మళ్ళా నా భారీ మెజారిటీతో గెలవాల్సిన అవసరం ఉంది. కాబట్టి నేను మీ అందరికీ మీ ద్వారా గ్రాడ్యుయేట్స్ అందరికీ కూడా ఖమ్మం జిల్లా వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మీరందరూ దయచేసి ఆ రోజు పోలింగ్ స్టేషన్ పోవాలి, మీ బంధుమిత్రులకు చెప్పాలి, తెలిసిన వాళ్ళకి మినిమం ఒక్కొక్క ఓటరు వంద మందికి ఫోన్ చేసి ఆయన భారీ మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేస్తూ ఈ సందర్భంగా మల్లన్న గారిని ఒక మాట మాట్లాడుతున్నా కోరుతున్నాను.
గౌరవనీయులు పెద్దలు వేదిక మీద ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అలాగే ఇండియా కూటమి సభ్యులందరికీ నమస్కారం. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక, ఈ ఉప ఎన్నికను క్రియేట్ చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఓవైపు, ఈ ఏడాదికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పినటువంటి భారతీయ జనతా పార్టీ మరోవైపు ఇక్కడ అభ్యర్థులు నిలబెట్టింది.
ఏ అర్హత లేకుండా అసలు పట్టభద్రుల ఓట్లు అడగడానికి రవ్వంత హక్కు లేనటువంటి పార్టీలు ఇవాళ మేము ప్రశ్నించే గొంతుకలని చెప్పి వాళ్ళిద్దరిని ఎవరో ఇద్దరిని దోలిస్తూ ఉన్నారు. వాస్తవానికి సోదరులారా, ఈ ఎన్నికల్లో ఏ ఎన్నికల్లో అయినా ప్రజలే పెద్దవాళ్ళు, ప్రజలే గొప్పవాళ్ళు, పట్టభద్రులే మేధావులే గొప్పవాళ్ళు. కాబట్టి వాళ్ళు మేధావితనంతో ఆలోచిస్తారు. కాబట్టి వాళ్ళ ప్రతినిధిగా ఎవరు ఉండాలనేది వారు నిర్ణయించుకుంటారు. సో అందులో భాగంగానే ఇవాళ ఎక్కడికి పోయినా ప్రజలందరిది ఒకే ఒక్క మాట, మల్లన్న పోయినసారి అన్యాయం జరిగిపోయింది, మల్లన్న పోయినసారి పొరపాటు జరిగిపోయింది, ఈసారి అది రిపీట్ కానివ్వమనేటువంటి మాట చెప్తా ఉన్నారు. వాళ్ళందరూ కూడా పట్టభద్రులందరూ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నా. అలాగే హైదరాబాద్ నుంచి ఈ వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికను మానిటరింగ్ చేస్తున్నటువంటి కోఆర్డినేషన్ కమిటీకి, అలాగే అందులోని సభ్యులందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రాబోతున్నటువంటి ఇరవై ఏడు తారీఖు రోజు ఉప ఎన్నిక ఉంది. ఈ ఉప ఎన్నికలో పెద్ద ఎత్తున ఓటర్లు పాల్గొనాలని మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. అలాగే కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా నిరంతరం కష్టపడుతూ వాళ్ళు ఖమ్మం జిల్లాలో కూడా పూర్తి స్థాయిలో గ్రౌండ్ లెవెల్లోకి దిగిపోయి ఓటర్లను చైతన్యపరిచే కార్యక్రమం చేస్తున్నటువంటి ఖమ్మం జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులకు అలాగే వారి నాయకత్వానికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
నగర అధ్యక్షులు దావిద్ గారు, మాజీ ఎమ్మెల్సీ, ఈ Telangana Pradesh Congress committee election management committee convener అన్న దిలీప్ గారు, బాల్సన్ గారు, మా కమిటీ నుంచి ఈ జిల్లాకు కూడా, ఈ పార్లమెంట్కి కూడా మేము సీతారాం గారు, నరసరావు గారు కోఆర్డినేట్స్ చేసినాం. వారందరూ కూడా ఉన్నారు. జిల్లా పార్టీకి సంబంధించినటువంటి పెద్దలు, కుటుంబ సిపిఐ అరవింద్ గారు, వేదిక మీద ఉన్నటువంటి కాంగ్రెస్ కుటుంబ సభ్యులు, సిపిఐ ఆప్ సంబంధించినటువంటి మిత్ర బృందం, పత్రికా మిత్రులారా, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా మల్లన్న గారి తరఫున, మా కాంగ్రెస్ పార్టీ తరఫున, మా సీఎం గారి తరఫున అందరికీ నమస్తే. ఇది పట్టభద్రులు, ఎడ్యుకేటెడ్ సంబంధించినటువంటి ఓటర్స్, నాలుగు లక్షల అరవై వేల మంది ఓటర్స్ ఉన్నారు. వాస్తవంగా పర్సంటేజ్ ఆఫ్ ఓటింగ్ చాలా తక్కువ ఉంటుంటుంది. అయినా కూడా లాస్ట్ టైము మల్లన్న నైతికంగా గెలిచాడు.
అది పవన్ మాట్లాడాను ఒకసారి.
టెక్నికల్గా ఓడిపోయాడు. ఈసారి both the technically and morally is going to win the race.
సెంటర్లు మూడు వందల ఎనభై మంది Call సెంటర్లు
It is our confidence.
చెప్పిన మనం
But the ప్రజాస్వామ్యంలో ఎన్నిక జరగాలి, మనం అనుకుంటే సరిపోదు.
అంటే అంటే వాళ్ళని నమ్మి మనం చేయలేం కాబట్టి చేస్తాం.
ఆ ఎన్నిక కోసం జరుగుతున్నటువంటి కసరత్తులో భాగంగా ఇలా ఖమ్మం ఉమ్మడి జిల్లా ఓటర్లను ఉద్దేశించి అప్పీల్ చేయడానికి ఎలక్షన్ మేనేజ్మెంట్ కమిటీ పక్షాన నేను కానీ, దిలీప్ గారు కానీ, మా కోఆర్డినేటర్స్
గ్రాడ్యుయేట్ దాంట్లో తప్పదు, గ్రాడ్యుయేట్ దాంట్లో పోవాలి, పార్టీ స్ట్రక్చర్ వేరు ఉంటుంది కదా. వాళ్ళకి కూడా డైరెక్షన్ చెప్పాలి, నాకు ఇది కావాలి ఇది కావాలి ఇది కావాలి. వెయిట్ చేస్తున్నాడు మన దీనికోసం మళ్ళీ వాడే పవన్
పంపిద్దాము, పంపి
కానీ, మా జిల్లా పార్టీ మిత్రులందరూ కూడా వచ్చినాం.
పంపి ఏం కాదు,
ఇది ఖమ్మం జిల్లాకు సంబంధించి కూడా ఒక క్రిటికల్ టైం.
బాగానే చేస్తారు పోరాలు. నేను మూడు రోజులు కొంచెం మానిటర్ చేసిన అక్కడ కలిసి మంచి వర్కర్స్.
జనరల్గానే ఖమ్మం జిల్లా చాలా చైతన్యం ఉన్నటువంటి జిల్లా, పోరాటాల గడ్డ. ప్రతి ఎన్నికలోనూ ఒక వైవిధ్యాన్ని చూపించేటువంటి ఈ గడ్డ మీదకి వెళ్ళి ఇక్కడ ఉన్నటువంటి పట్టభద్రులకు మేము ప్రత్యేకంగా చెప్పలేకపోయినా, చెప్పాల్సిన అవసరం లేకపోయినా, మా పార్టీ అధ్యక్షులు సీఎం గారు, మిగతా పెద్దలు, మా ఉప ముఖ్యమంత్రి భట్టి గారు, వీళ్ళందరి యొక్క ఆదేశం మేరకు మేమందరం కూడా ఫీల్డ్ మీద పనిచేస్తున్నాం. ఇందాక మల్లన్న చెప్పినట్టుగా పోయినసారి జరిగినటువంటి పొరపాటు జరగదు అంటే పోయినసారి మల్లన్న పొరపాటున ఓడిపోయినాడు, ఈసారి హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారని. హండ్రెడ్ కోర్స్ పట్టుకొని వచ్చిన వాళ్ళు వచ్చినా కూడా గెలుస్తాం ఈసారి.
కలుస్తా, నేను కలుస్తాను.
దానికి తోడుగా నేనేం చెప్తున్నా అంటే భారతీయ జనతా పార్టీ కానీ బీఆర్ఎస్ కానీ, బీఆర్ఎస్ అయిపోయింది యాక్చువల్లీ. ఎన్నికల మహాభారత యుద్ధంలో మొదలైంది అసెంబ్లీతోటి.
ఎంపీ క్యాండిడేట్ రేపు వస్తున్నట్టు కదా, ఫోన్ చేసిన వస్తావా వస్తావా అంటే రేపు రమ్మన్నారు సార్ నన్ను అన్నాడు రామ్ సార్.
మహాభారత యుద్ధంలో పాండవ పక్షం అనేటువంటి ఐదు గ్యారంటీలతోటి, ఆరు గ్యారంటీలతోటి, ఐదు న్యాయాలతోటి ముందుకొస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ పాండవ పక్షం.
పొంగులేటి క్యాబినెట్ ఉంది పోతున్నా, మీరు కానీ అంటే నేను చెప్పిన మా వాళ్ళందరికీ అన్నాడు.
ఈ పాండవ పక్షానికి మహాభారత యుద్ధంలో ఫస్ట్ అడ్డొచ్చింది సైంధవుడు. వాళ్ళని ఆపగలిగింది కొద్దిసేపు సైంధవుడు. ఆ సైంధవుణ్ణి ప్రజలే ప్రతిపక్షమై కూల్చేసినారు. ఆ సైంధవుడే కేసీఆర్. ఆయన కూల్చేసిన తర్వాత ఇప్పుడు వచ్చేటువంటి అభ్యర్థికి అర్థం లేదు. ఇక మిగిలింది సైంధవుడు అయిపోయింది కాబట్టి దుర్యోధన.
కూల్చడంలో ప్రముఖ పాత్ర కూల్చడంలో ప్రముఖ పాత్ర మల్లన్నది కూడా ఉంది.
ఎస్
కూల్చడంలో ప్రముఖ పాత్ర మల్లన్నది కూడా ఉంది.
ఆ ప్రయాసలో ప్రజల పక్షంగా కాంగ్రెస్ పార్టీ అంటేనే ప్రజాపక్షం, ప్రజాపక్షంగా నిలబడి ఎవరు గొంతెత్తితే వాళ్లకు అండగా నిలబడడం కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, మల్లికార్జున్ ఖర్గే, మా నాయకత్వం అంతా అదే రకంగా పనిచేస్తుంది. ఆ ప్రజాపక్షంగా మల్లన్న గొంతు విననటువంటి తెలంగాణ పౌరుడు ఎవరు ఉండరు.
తెలంగాణ ఎడ్యుకేట్ ఎవరు ఉండరు. కాబట్టి ఆయన ఇండిపెండెంట్గా బిఫోర్ లాస్ట్ టైం ఆయన he was our candidate, కానీ లాస్ట్ టైం ఆ క్యాండిడేట్ కాదు, ఇండిపెండెంట్గా చేసిన ఆయన మార్జిన్ దాకా వచ్చినారు. సో అది ఆయన యొక్క గుర్తింపు. ఆ గుర్తింపును కన్ఫర్మ్ చేసింది కాంగ్రెస్ పార్టీ మా అభ్యర్థిగా ప్రకటించి. మేము మా పార్టీ కార్యకర్తలతోటి, మా పార్టీ నాయకులు, అదేవిధంగా మా ప్రజలు కూడా ఆశీర్వదించాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఆశీర్వదించాల్సిందిగా మల్లన్న గారిని ఎమ్మెల్సీగా ఎన్నుకోవాల్సిందిగా మీ ద్వారా, మీడియా ద్వారా మేము మేము ప్రజ అంటే ఓటర్లకు, పర్టికులర్గా గ్రాడ్యుయేట్ ఓటర్స్కును అభ్యర్థిస్తూ ప్రార్థిస్తూ, ఈ దేశంలో దుర్యోధన దుశ్శాసన యొక్క ప్రతినిధి అయినటువంటి మోడీ అండ్ షా, దుశ్శాసన అంటే షా వచ్చినాడు, దుర్యోధన అంటే ఆయనే.
అభ్యర్థిస్తాం.
ఇక్కడ సాయందేవుడు అయిపోయింది కాబట్టి మా టార్గెట్ అది కూడా మేము పూర్తి చేసినాం. నాలుగో తారీఖు నాడు అది డిక్లేర్ అవుతుంది. ఆ నాలుగో తారీఖు నాడు ఒక దళిత దళపతి నేతృత్వంలో ఎర్రకోటమైన కాంగ్రెస్ జెండా అటువంటి కాంగ్రెస్ యొక్క ప్రధానమంత్రిగా రాహుల్ గాంధీ ఎగిరేసేటువంటి టైంకు మల్లన్న గారు కూడా దాంట్లో భాగస్వామి అయి ఈ ప్రభుత్వంలో ఉండేటట్టుగా ఈ ప్రజలు ఆశీర్వదించాలని, ఆ ఆశీర్వాదం ఖమ్మంలో ఖమ్మం మెట్లో ఇంకా ఎక్కువ వస్తుందని అనుకుంటున్నాను. ఎందుకంటే చైతన్యం, అదేవిధంగా సిపిఐ, సిపిఎం ఆప్ మిత్రులు కూడా మాకు అండగా నిలిచినారు కాబట్టి, టీజేఎస్ మిత్రులు కూడా మాకు అండగా నిలిచినారు కాబట్టి వాళ్ళ ద్వారా వచ్చేటువంటి ఈ విజయాన్ని ఒక్కటే గుర్తుపెట్టుకోండి, రెండు కోట్ల చొప్పున పద్దెనిమిది లక్షల ఉద్యోగాలు ఇయ్యాలా మోడీ.
టీజేఎస్ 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 కోదనప్పుడు సార్ కాలేజ్ ధర్మాసనం కాలేజీలో మళ్ళీ మళ్ళీ మాట్లాడారు.
ఇదే రాష్ట్ర ముఖ్యమంత్రి, ప్రస్తుత ముఖ్యమంత్రి, మాజీ ఎంపీ పార్లమెంట్ సాక్షిగా అడిగితే క్వశ్చన్కు సమాధానంగా మోడీ ప్రభుత్వం ఇచ్చిన సమాధానం పదిహేడు లక్షల తొమ్మిదేళ్లలో పద్దెనిమిది కోట్లకు బదులు పదిహేడు లక్షల యాభై వేల ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పినటువంటి సిగ్గుమాలిన మోడీ ప్రభుత్వం.
మనం పోయిందే మర్చిపోయింది, అది కవర్ అయిపోయింది. మళ్ళీ ఫోన్ చేసి ధర్మాసనం వస్తుంది చెప్తలే అన్న ఎట్లా వచ్చింది పోయినా పోయింది అంటే సరే సరిపోతుంది.
వాళ్ళకు ఓటాకి హక్కు ఉందా? వాళ్ళ తరఫున వచ్చేటువంటి ప్రేమేందర్ రెడ్డి గారికి ఓటాకి హక్కు ఉందా? ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి. కాబట్టి పోటీ లేకుండా జరగదు కాబట్టి, పోటీ ఉన్నట్టే కాబట్టి పోటీ జరుగుతుంది. కానీ ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ఎంపీ ఎలక్షన్స్లో అయితే మనం ఎట్లయితే కష్టపడ్డామో, అసెంబ్లీ ఎలక్షన్ ఎట్లయితే కష్టపడ్డామో అంతే సీరియస్గా ఇది తీసుకొని మేము తిరుగుతూ ఉన్నాం. అందుకే ఎక్స్టెండెడ్ అయింది. మల్లన్న కోసమే మా కమిటీ ఇరవై ఏడు దాకా ఎక్స్టెండ్ చేసినారు. యాక్చువల్లీ లోకసభ ఎలక్షన్ వరకే మా కమిటీని ఏఐసిసి నిర్ణయించిన, దాని తర్వాత మహేష్ కుమార్ గౌడ్ గారు, సీఎం గారు, అదేవిధంగా భట్టి గారు, వీరందరూ చెప్పిన దాని ప్రకారము మేము కంటిన్యూ అవుతున్నాం ట్వంటీ సెవెంత్ వరకు.
మళ్ళా మళ్ళా నాకు రుణపడి ఉండాలి.
మేము విజయంతో మీ ఆశీర్వాదంతో విజయంతో ముందుకెళ్తాం. మల్లన్న మన ప్రతినిధిగా అసెంబ్లీ శాసన మండలిలో అడుగుపెట్టి సమస్యలేముండయి, ప్రభుత్వానికి సలహా ఇస్తూ ముందుకు నడిపించేటువంటి క్రమంలో మల్లన్న గారిని ఆశీర్వదించాల్సింది. వారి పేరు నవీన్, సారీ తీన్మార్ మల్లన్న అని ఉంటుంది.
తీన్మార్ మల్లన్ననే ఉంటుంది బ్యాలెట్
సో బయట ప్రచారంలో ఉన్నప్పటికీ తీన్మార్ మల్లన్న బ్రాకెట్లో ఉంటుంది.
కాదు మరి
వారి పేరుకు ఎదురుగా టిక్కులు అయినా కొట్టొద్దు, వన్ అనేటువంటి సంఖ్యను వేసి మిగతా వాటిని నెంబర్ టూగా వారి
లేలే మెయినే ఉంటుంది తీన్మార్ మల్లన్న మెయినా
సీరియల్.
బ్యాలెట్ పేపర్లో
తీన్మార్ మల్లనే ఉంటుంది. Teenmar Mallanna, Teenmar Mallanna.
ballot paper number two, but విజయంలో నెంబర్ వన్. సో మీరందరూ కూడా నెంబర్ వన్ వేసి వారిని, కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించాల్సిందిగా, ఆదరించాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి. జై కాంగ్రెస్, జై హింద్, జై తెలంగాణ.